హలో అండి, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి కాజు చికెన్ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేయని వాళ్ళు ఒక్కసారి మీరు కాజు చికెన్ కర్రీ చేయండి. డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, గ్రేవీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం పేస్ట్ కోసం ఉల్లిపాయలు రెండు, మూడు పచ్చిమిర్చి, ఐదు బాదాము, పది పదిహేను జీడిపప్పులు వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగిన చికెన్లో ఒక స్పూను సాల్టు, ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇది రెండు కేజీల చికెన్ కాబట్టి ఒక స్పూనే వేసాను, ఎందుకంటే మళ్ళీ తర్వాత వేయాలి కనుక. ఇప్పుడు మొత్తం మ్యాగ్నీస్ కోసం ఒక స్పూన్ స్పూన్ వేసి మొత్తం ఇలా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత అల్లం పేస్టు ఒక స్పూను అల్లం పేస్టు వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకో. జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పది పదిహేను ఇరవై నిమిషాల దాకా కళాయి పెట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడిన తర్వాత రెండు స్పూన్లు అల్లం పేస్ట్ వేసి పచ్చి వాసన పోయిందాకా వేయించుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయిందాకా వేయించుకోవాలి. అసలు కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇక్కడ మూడొక మూడు టమాటాలు సన్నగా తరిగినాయి, ఉల్లిపాయలు రెండు సన్నగా తరిగినాయి. ఇలా అవి కూడా వేసి వేయించుకోవాలి. బాగా మగ్గిన దాకా వేయించు. ఇలా మగ్గిన తర్వాతకి ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు ఇలా మిక్సీ పట్టి పేస్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. అడుగు అంటకుండా మన దగ్గరుండి మొత్తం కలుపుకోవాలి. ముందుగా మనం పేస్ట్ని పట్టాం కదా, జీడిపప్పు పేస్ట్ కూడా వేసి ఇలా బాగా కలుపుకో. చక్కగా గ్రేవీ అయితే తయారవుతుందండి. ఈ గ్రేవీలో కూడా మనం ఇదే ప్రాసెస్లో మనం రొయ్యలు, పచ్చి రొయ్యలు కూడా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా అడుగంటకుండా దగ్గరుండి ఇలా కలుపుతూ ఉండాలి. తర్వాత అర స్పూన్ పసుపు ముందు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అర స్పూన్ వేస్తున్నాను. రెండు స్పూన్ల కారం, ఇందాక ఒక స్పూన్ వేసాం కాబట్టి ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేసి మొత్తం ఇలా కలుపుకోవాలి. గ్రేవీ చక్కగా ఆయిల్ పైకి తేలుతూ చక్కగా ఉంది కదండి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా అంతా వేయించుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి తేలుతుంది చూడండి. ఇప్పుడు మనం ముందుగా మొత్తం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. గ్రేవీ చక్కగా తయారైపోయింది కదండి, ఆయిల్ పైకి తేలి. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా మనం డిఫరెంట్గా చేసినట్లయితే కాజుతో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది కాజు వేయటం వల్ల కూడా తీయగా ఉంటుందని ఆ ఆలోచనతో చేయరు, కానీ చాలా టేస్టీగా ఉందండి. దీని ఫ్లేవర్ చాలా బాగుందనమాట. స్మెల్ అయితే అసలు అదిరిపోతుంది. చూడండి, చక్కగా ఇలా ఉడకనివ్వాలి. ఇప్పుడు జీలకర్ర పొడి, ధనియాల పొడి, హోల్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ మసాలా కూడా కొద్దిగా వేసుకున్నట్లయితే ఇంకొంచెం రుచి యాడ్ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, అది కూడా వేసి కొద్దిగా మొత్తం కలుపుకోవాలి. ఆయిల్ ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా మీడియం ఫ్లేమ్లో చికెన్ని ఉడకనివ్వాలి. ఆ ముక్కకి చక్కగా ఉప్పు కారం అన్నీ పట్టి భలేగా ఉంటుందండి. భలే టేస్టీగా ఉంది. గ్రేవీ కూడా చాలా బాగుంది. అసలు గ్రేవీతోనే తినేస్తారు అన్నం, అంత బాగుందనమాట. తర్వాత మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీరని కూడా వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిచ్చి తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలో తీసుకొని బగారా రైస్లో తింటే ఎంత టేస్టీగా ఉందంటే అదిరిపోయిందండి. బగారా కూడా చేశాను, చాలా చాలా టేస్టీగా ఉంది. ఇది బగారాలో కానీ వైట్ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. కాజు చికెన్ కర్రీ అనమాట. చాలా గ్రేవీగా చాలా టేస్టీగా ఉంది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.